నమస్తే. ఒకే ఇంట్లో ఉంటూ దాదాపు ఒకే రకమైన ఆహారం తిన్నా కూడా మనుషుల శరీరాలు, వాళ్ల మనస్తత్వాలు ఎందుకంత భిన్నంగా ఉంటాయో ఎప్పుడైనా గమనించారా? ఆ రహస్యమేంటో తెలుసుకోవాలంటే మనవో పురాతన విజ్ఞానాన్ని ఆశ్రయించాల్సిందే. ఒక్కసారి ఆలోచించి చూడండి. ఇద్దరు వ్యక్తులు ఒకే రకమైన ఆహారం తింటారు. కాని ఒకరు బరువు పెరుగుతారు, మరొకరేమో ఎంత తిన్నా సన్నగానే ఉంటారు. ఎందుకిలా? అలాగే కొందరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు, మరికొందరేమో చిన్న విషయానికే టక్కును కోపమొచ్చేస్తుంది. ఈ తేడాల వెనకున్న అసలు కారణమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మన ఋషులు వేల ఏళ్ల క్రితమే కనుక్కున్నారు. అదే త్రిదోష సిద్ధాంతం. ఇది మన శరీరాన్ని, మనసును అర్థం చేసుకోవడానికి ఒక సీక్రెట్ కోడ్ లాంటిదనమాట. సరే, ఇంకాలస్యం చేయకుండా ఈ సిద్ధాంతంలోకి కాస్త లోతుగా వెళ్దాం. ఈ త్రిదోష సిద్ధాంతం మొత్తం దేనిమీద ఆధారపడి ఉందంటే ఈ విశ్వాన్ని నిర్మించిన 5 మూలకాల మీద. యథాపిండే తథా బ్రహ్మాండే అని అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ విశ్వంలో ఏముందో మన శరీరంలోనూ అదే ఉంది. అవే ఈ పంచభూతాలు: ఆకాశం, వాయువు, అగ్ని, జలం మరియు భూమి. మన శరీరం కూడా వీటితోనే తయారైంది. ఇప్పుడు మనం ఓ ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే దోషం అనే పదం. చాలామంది దోషమంటే లోపం, తప్పు అనుకుంటారు. కానీ కాదు, అస్సలు కాదు. ఇక్కడ దోషమంటే మన శరీరాన్ని నడిపించే ఒక ప్రాథమిక శక్తి. ఈ 5 మూలకాలు కలిసి మన శరీరానికి 3 మూలస్తంభాల్లా పనిచేస్తాయి. వాటినే దోషాలు అంటాం. సరే, ఈ 3 దోషాల పనులేంటో ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. వాతదోషం శరీరంలోని అన్ని రకాల కదలికలను చూసుకుంటుంది. పిత్తదోషం మార్పును, అంటే మన జీర్ణక్రియను చూసుకుంటుంది. ఇక కఫదోషం మన శరీరానికి బలాన్నిచ్చే నిర్మాణమన్నమాట. మొట్టమొదటగా వాతదోషం గురించి మాట్లాడుకుందాం. దీన్ని దోషాల రాజు అని కూడా అంటారు. ఎందుకంటే ఆలోచించండి, గాలి లేకపోతే నిప్పు మండుతుందా? నీరు కదులుతుందా? కదలదు. అలాగే వాతం కదుల్తేనే మిగతా రెండూ కదులుతాయి. అందుకే ఇది కింగ్. ఈ వాతదోషం వాయువు, ఆకాశం ఈ రెండిటి కలయికతో ఏర్పడుతుంది. అందుకే దీని లక్షణాలన్నీ కూడా తేలికగా, చల్లగా, ఎప్పుడూ కదులుతూ ఉంటాయి. వాతతత్వమున్నవాళ్లు ఎలా ఉంటారంటే శరీరం సన్నగా ఉంటుంది, చర్మం పొడిబారిపోయినట్టు అనిపిస్తుంది, ఆలోచనలు చాలా వేగంగా, క్రియేటివ్గా ఉంటాయి. అయితే ఈ గాలి ఎక్కువైతే ఏమవుతుంది? మనసులో ఆందోళన, భయం, నిద్రపట్టకపోవడం ఇలాంటి సమస్యలొస్తాయన్నమాట.
మరి దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే వెచ్చని ఆహారం తినాలి, నెయ్యి లాంటివి తీసుకోవాలి. ముఖ్యంగా తీపి, పులుపు, ఉప్పు రుచులకు ప్రాధాన్యత ఇవ్వాలి. రోజూ ఆయిల్ మసాజ్ చేసుకుంటే ఇంకా మంచిది. ఓకే, వాతం తర్వాత ఇక రెండోది పిత్తదోషం. ఇది మన బాడీలోని హీట్కి, డైజెషన్కి, మన ఇంటెలిజెన్స్కి, వీటన్నింటికీ కారణమైన శక్తి. ఈ పిత్తదోషం అగ్ని, జలం ఈ రెండు ఎలిమెంట్స్తో తయారవుతుంది. ఇందులో మెయిన్ క్వాలిటీ అగ్ని. అందుకే ఇది ఎప్పుడూ మార్పును సూచిస్తుంది. పిత్తతత్వం ఉన్నవాళ్లకి ఆకలి చాలా బలంగా ఉంటుంది, బుద్ధి చాలా చురుగ్గా పనిచేస్తుంది. సహజంగానే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. మరి అగ్ని ఎక్కువైతే కోపం, అసిడిటీ, చర్మంపై దద్దుర్లు ఇలాంటివన్నీ వస్తాయి. సో దీన్ని కంట్రోల్ చేయాలంటే కారం తగ్గించాలి, తీపి, చేదు, వగరు రుచులు ఎక్కువగా తీసుకోవాలి. కొబ్బరి నీళ్లు, కీరదోసకాయ లాంటి చలవ చేసేవి తినడం, మరీ ఎక్కువ ఎండలో తిరగకపోవడం మంచిది. ఇక చివరిగా కఫదోషం. ఇది మన శరీరానికి బలాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మన బాడీని కలిపి ఉంచే సిమెంట్ లాంటిది అన్నమాట. ఇది భూమి, నీరు ఈ రెండిటి కలయికతో ఏర్పడుతుంది. అందుకే దీని గుణాలు బరువుగా, స్థిరంగా, చల్లగా ఉంటాయి. కఫతత్వం ఉన్నవాళ్లు సహజంగానే చాలా బలంగా, ప్రశాంతంగా ఉంటారు. కానీ వీళ్లకు ప్రాబ్లం, ఈజీగా బరువు పెరిగిపోతారు. నిద్ర అంటే చాలా ఇష్టం. ఒకవేళ కఫం పెరిగిపోతే బద్ధకం, జలుబు, దగ్గు ఇలాంటి ఇబ్బందులొస్తాయి. దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే తేలికైన వేడి ఆహారం తినాలి. అల్లం, మిరియాలు లాంటివి చాలా హెల్ప్ చేస్తాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, రోజు ఎక్సర్సైజ్ చెయ్యాలి, పగలు అస్సలు నిద్రపోకూడదు. సరే, ఇదంతా విన్నాక ఒక్క డౌట్ రావడం చాలా సహజం. నాలో వాత లక్షణాలున్నాయి, పిత్త లక్షణాలు కూడా ఉన్నాయి, మరి నాదే తత్వం అనే. నిజమే, చాలామందిలో ఒక్క దోషం కాకుండా రెండింటి కలయిక ఉంటుంది. అయితే మనది ఏ తత్వమైనా సరే, అసలైన ఆరోగ్యమంటే ఈ మూడింటిని బ్యాలెన్స్లో ఉంచుకోవడమే. మరి ఈ మూడు దోషాలను ఒకేసారి బ్యాలెన్స్లో ఉంచడం ఎలా? ఇది అందరికీ వర్తించేలా ఉండాలి కదా. దీనికోసం ఆయుర్వేదం ఓ 5 సింపుల్ గోల్డెన్ రూల్స్ చెప్పింది. మన బాడీ టైప్ ఏదైనా ఇవి అందరికీ పనిచేస్తాయి. మొదటిది లంఘనం పరమోషధం, అంటే ఫాస్టింగ్. వారానికొక పూట లేదా 15 రోజులకొకసారి కడుపుకి రెస్ట్ ఇస్తే దోషాలు రీసెట్ అవుతాయి. రెండోది గోరువెచ్చని నీళ్లు. చిల్డ్ వాటర్ వదిలేసి గోరువెచ్చని నీళ్లు తాగుతూ ఉంటే చాలా తేడా కనిపిస్తుంది. మూడోది టైంకి తినడం, టైంకి పడుకోవడం. మన బాడీ క్లాక్ని రెస్పెక్ట్ చేస్తే చాలు. నాలుగోది విరుద్ధ ఆహారాలు. కొన్ని ఫుడ్ కాంబినేషన్స్ మన బాడీలో టాక్సిన్స్ని క్రియేట్ చేస్తాయి, వాటికి దూరంగా ఉండాలి. ఇక ఐదవది ప్రాణాయామం. రోజూ ఓ 10 నిమిషాలు నాడీశోధన ప్రాణాయామం చేస్తే చాలు, ఎనర్జీస్ అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి.
ఆ విరుద్ధ ఆహారాలు అన్నాం కదా, ఉదాహరణకి ఇక్కడ చూడండి. పాలతో చేపలు తినడం, లేదా పెరుగుతో మాంసం, పండ్లతో పాలు, ఇవన్నీ మన జీర్ణ వ్యవస్థను పూర్తిగా పాడుచేస్తాయి. మూడు దోషాలను ఒకేసారి దెబ్బతీస్తాయి. సో వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చూడండి, వాత, పిత్త, కఫ అనేవి కేవలం బయాలజీ పదాలు కాదు. అవి మన శరీరం మనతో మాట్లాడే భాష. మనకొచ్చే నొప్పి, అలసట, కోపం ఇవన్నీ మన బాడీ మనకిచ్చే సిగ్నల్స్ అన్నమాట. చివరగా ఈ శ్లోకం నిజమైన ఆరోగ్యమంటే ఏంటో చెప్తుంది. సమదోష సమగ్నిచ సమధాతు మలక్రియ. అంటే దోషాలు బ్యాలెన్స్డ్గా ఉండాలి, జీర్ణశక్తి సరిగ్గా పనిచెయ్యాలి, విసర్జన సక్రమంగా జరగాలి. ఇదే అసలైన ఆరోగ్యం. మన గోల్ కూడా ఇదే.
కాబట్టి ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఈరోజు మన శరీరం మనతో ఏం చెప్పాలనుకుంటోంది? ఆ భాషను మనం అర్థం చేసుకోగలిగితే, మన ప్రకృతికి తగ్గట్టు జీవించగలిగితే ఆరోగ్యం మనని వెతుక్కుంటూ వస్తోంది.